ఈరోజు ఖమ్మం పార్లమెంటు అభ్యర్థిగా బిఎల్ఎఫ్ బలపరిచినటువంటి బహుజన కమ్యూనిస్ట్ పార్టీ అభ్యర్థి కామ్రేడ్ ఆంతూరు సురేష్ డక్కలి గారికి తెలంగాణ బహుజన మహాసభ రాష్ట్ర కమిటీ సంపూర్ణ మద్దతు తెలుపుతూ ఈ ఎన్నికల్లో బహుజనవాదాన్ని గెలిపించాల్సిందిగా ప్రజానికానికి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. మిత్రులారా, ఖమ్మం పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలారా, ఈ దేశంలో కేంద్రంలో ఒక పది సంవత్సరాలుగా ఎన్డీఏ గవర్నమెంటు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే ఎలక్షన్ ముందు నల్లధనాన్ని బయట తీసుకొస్తాం, సబ్కా సాత్ సబ్కా వికాస్ మేడ్ ఇన్ ఇండియా అనే పేరుతోటి అధికారంలోకి వచ్చినటువంటి ఎన్డీఏ గవర్నమెంటు సబ్కా సాత్ సబ్కా వికాస్ అని మాట్లాడుతుండు, హిందుత్వాన్ని రెచ్చగొడుతున్నాడు. ఈ దేశంలో ఏ సమస్యలు లేనట్టు, నిరుద్యోగం లేనట్టు, ఆకలి లేనట్టుగా మొత్తకుండా ఒక స్వతంత్రంగా బీఎస్పీ లాంటి బిఎల్ఎఫ్ లాంటి పార్టీలు పోటీ చేస్తున్నాయి. అలాంటి పార్టీలకు బహుజన మహాసభగా మేము ఇలా పూర్తి సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. ఖమ్మం నియోజకవర్గ పార్లమెంటు ప్రజలకందరికీ బహుజన మహాసభ రాష్ట్ర కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. మాండ్ర మల్లయ్య యాదవ్, యాదవ కుల పోరాట సమితి రాష్ట్ర కన్వీనర్, దళిత బహుజన మహాసభ రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. అదే
బహుజన మహాసభ తరఫున మీ అందరికీ ఉద్యమ అభినందనలు తెలుపుతూ, మరి రేపు పదమూడవ తారీఖు నాడు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో అన్ని రాజకీయాల పార్టీలు అగ్రకుల మనువాదపు ఆలోచన కలిగినటువంటి అన్ని రాజకీయ పార్టీలు ఇలా కాంగ్రెస్, బీజేపీ, టీఆర్ఎస్ ఇంకా కొన్ని పార్టీలు పాల్గొంటున్నటువంటి పరిస్థితి. అందులో భాగంగానే బహుజన కమ్యూనిస్టు పార్టీ తరఫున కామ్రేడ్ ఆంతోని సురేష్ కామ్రేడ్ రేపు ఖమ్మం పార్లమెంట్ నియోజకవర్గం నుంచి కూడా పోటీ చేస్తున్నాడు. మరి మిత్రులారా, ఆ కామ్రేడ్కు బహుజన మహాసభ తరఫున మేమందరం ఇవాళ కుల సంఘాలు కావచ్చు, బహుజన మహాసభ, ఇవాళ బిఎల్ఎఫ్ సంస్థలు మొత్తం కూడా ఆ కామ్రేడ్కు మద్దతుగా ఇవాళ ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ కామ్రేడ్కు ఓట్లు వేయమని కూడా ప్రజలకు కూడా మేము అన్ని సబ్బన్న జాతి కుల ప్రజల వర్గ కులము వర్గము వర్ణాలనే తేడా లేకుండా ఆ కామ్రేడ్ని అత్యధిక ఓట్లు వేసి గెలిపించవలసిందిగా కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. గిరిజనుల మేలుకోరి ఇవాళ బహుజన కమ్యూనిస్టు పార్టీ తరఫున ఇవాళ ఆందోళన సురేష్ గారు ఇవాళ ఖమ్మం పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ఎంపీగా పోటీ చేస్తున్నాడు. అవకాశం నాకు ఇచ్చినటువంటి వేదికకు మీడియా ప్రజలకు కూడా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం.
మీద ఉన్నటువంటి పెద్దలు, ముఖ్యంగా జర్నలిస్టు మేధావులకు, అభ్యుదయవాదులకు అందరికీ పేరు పేరున బహుజన కమ్యూనిస్ట్ పార్టీ ఖమ్మం జిల్లా కమిటీ నుంచి అభినందనలు, జై భీమ్, లాల్ సలాం తెలియజేస్తున్నాం. ఈరోజు అట్టడుగు కులమైనటువంటి ఎస్సీలోనే కింది కులమైనటువంటి ఉపకులంలో నుంచి నుండి వచ్చినటువంటి డక్కలి కులం సంబంధించి ఎంతో సుదీర్ఘంగా ఆ కులాన్ని అంటిపెట్టుకొని ఆ కుల యొక్క సమస్యలను ఈ సమాజానికి అందించడం కోసం మాకు కూడా ఎలలేని బాధలున్నాయని, కడగళ్ళు కన్నీళ్ళున్నాయని మమ్మల్ని గుర్తించిన ప్రభుత్వం ఇంతవరకు కనుచూపు మేర కూడా కనపడలేదని ఆ కులాన్ని చైతన్యం చేయడం కోసం, ఆ కులాన్ని రాజ్యాధికారం వైపు ప్రయాణం చేయడం కోసం ఈ ఖమ్మం ప్రాంతంలో ఆంతోని సురేష్ ముందుకొచ్చి నా జాతి కోసం, నా బహుజన జాతి రాజ్యం కోసం పనిచేస్తానని గత ఎమ్మెల్యేగా పోటీ చేసి ఈరోజు ఈ ఖమ్మలు రెడ్ల మీద, ఈ దొరల మీద నిలబడ్డటువంటి ఆంతోని సురేష్కి మద్దతు ఇవ్వడం కోసం బహుజన మహాసభ నుంచి రాష్ట్ర కేంద్రం వీడికి వచ్చినటువంటి మాండ్ర మల్లయ్య గారికి, బుడిగె మల్లేష్ గారికి, వీరబోయిన వెంకటయాదవ్ గారికి, కమ్మలపల్లి శ్రీనివాస్ గారికి పేరు పేరున బహుజన కమ్యూనిస్ట్ పార్టీ నుంచి జై భీమ్ తెలియజేస్తున్నాం మిత్రులారా. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ భారతదేశంలో అరవై ఐదు సంవత్సరాలు పరిపాలించింది. ఈ అరవై ఐదు సంవత్సరాల పరిపాలనలో మాకు జరిగిందేంటి ఎస్సీ ఎస్టీ బీసీలకు? ఇది నిజంగా హిందుత్వానికి వ్యతిరేకమైన పార్టీ అయితే ఆర్ఎస్ఎస్ సంస్థను ఎందుకు బ్యాన్ చేయలేకపోయింది కాంగ్రెస్? బాబ్రీ మసీద్ కూల్చు కూల్చినప్పుడు అధికారంలో ఉన్నదెవరు? మరి అసలు ఆ గుళ్ళోకి విగ్రహాలు ఎలా వచ్చాయి? ఇది కాంగ్రెస్ చెప్పాలి సమాధానం. అంటే బీజేపీకి ప్రత్యామ్నాయం కాంగ్రెస్ కాదు అని ఈ అరవై ఐదు సంవత్సరాల కాంగ్రెస్ పరిపాలన దళిత బహుజనులు ఏ మేరకు ఉంచిందో ఇక్కడ ఉన్నటువంటి దళిత బహుజనులు అర్థం చేసుకోవాలి. ఇవాళ బీజేపీకి కాంగ్రెస్కి ప్రత్యామ్నాయం బహుజన హితమే, బహుజన రాజ్యమే ప్రత్యామ్నాయం అని మేము చెప్పదలుచుకున్నాం. అందుకు మేము అభ్యర్థులు ఈ రాష్ట్రంలో పదిహేడు స్థానంలో బిఎల్ఏ ఫ్రంట్ ద్వారా మేము పెట్టాము.
ఇక్కడ కూడి వచ్చిన భోజన పెద్దలకు అందరికీ నా నమస్కారాలు. ఎంతో దూరం నుంచి నా కోసం ఇక్కడ చాలా దూరం నుంచి ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళకు నా అభినందనలు. మిత్రులారా, మీరు ఒకటే ఆలోచించుకోవాలి, మన ఓటు మనం ఎప్పుడైతే వేసుకుంటామో అప్పుడే మనలో అందరిలో చైతన్యం వస్తుందని నేను నమ్ముతున్నా. కాబట్టి మీరు కూడా నమ్మండి, మీ ఓటు మీరు వేసుకున్నప్పుడు మీకు చైతన్యం వస్తుంది అని నేను పూర్తిగా నమ్ముతున్నా. కాబట్టి మీరంతా కత్తెర గుర్తుపై ఓటేయండి మిత్రులారా. నేను చాలా అత్యధిక కులం నుంచి ముందుకు వచ్చిన, బాధలేందో కష్టాలేందో నాకు తెలుసు, మీ బాధలేందో నాకు తెలుసు, నా బాధలేందో నాకు తెలుసు. కాబట్టి మీ అందరికీ నన్ను పార్లమెంట్కి పంపిస్తే మీ అందరికీ సేవ చేసుకోవడానికి ఒక అవకాశం ఇస్తారని, కత్తెర గుర్తుపై ఓటేస్తారని నేను మీ అందరికీ అభినందన, అందరికీ నమస్తే పెడుతున్నా. మిత్రులారా, అందరికీ జై భీమ్. కత్తెర గుర్తుపై ఓటేయండి, నన్ను ఆశీర్వదించండి, పార్లమెంట్కి పంపండి, మీ అందరికీ సేవ చేసుకుంటూ ఉంటానని మనవి చేసుకుంటున్నా. జై భీమ్.
ఎస్సీ అయిన అంతాను సురేష్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు.
ఆయన గుర్తు కత్తెర గుర్తు. ఆయన్ని బలపరుస్తూ రాష్ట్రం నుంచి మా బిఎల్ఎఫ్ పార్టీ నుంచి బహుజన సంఘం నాయకులంతా కూడా ఖమ్మం వచ్చి మన అభ్యర్థికి మద్దతు పలుకుతూ ఈ బహుజన కులాలన్నీ కూడా ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీలు అందరూ కూడా ఏకమై ఒక తాటి మీదకి వచ్చి మన అభ్యర్థి అయిన కింది కులమైన అభ్యర్థి అయినా మన అంతోని సురేష్ని గెలిపించాలి. ఎందుకంటే ఐదు సంవత్సరాలు మీకు ఖమ్మం జిల్లా ప్రజలకి జీవితం ఐదు సంవత్సరాలు జీతగాడు పెద్ద జీతగాడులాగా పనిచేస్తాడని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు సెలవు తీసుకుంటున్నాను.
బడుగు బలహీన వర్గాలలో అట్టడుగున ఉన్న కులం ఏంటంటే వాస్తవంగా ఎస్సీలోని ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, బీసీలు కావచ్చు, మైనార్టీలు కావచ్చు, ఈ అన్ని కులాల్లో అట్టడుగున దరిద్ర రేఖ దిగువన ఉన్న కులం ఏదంటే డక్కలి. అంటే ఇన్ని సంవత్సరాలు స్వాతంత్రం ఇన్ని సంవత్సరాలు గడుస్తున్నా, ఇన్ని పార్టీలు వచ్చినా కనుక, ఇన్ని పార్టీలు పాలించినా కనుక ఈ రోజుకి కనీసం ఒక ప్రెసిడెంట్ స్థాయికి ఒక ఎమ్మెల్యే సీట్ కానీ ఎక్కడ ఇచ్చిన పాపాన పోలేదు. ఈ యొక్క అవకాశాన్ని మీలాంటి యావత్ ఖమ్మం జిల్లా ప్రజలు ఒక్కసారి ఆలోచన చేసి మాలాంటి నిరుపేదలకు అవకాశం వచ్చింది కాబట్టి ఈ యొక్క కత్తెర గుర్తుపై ఓటు వేసి మాయి డక్కల అంతోని సురేష్ గారిని అఖండ మెజార్టీతో గెలిపించాలని మరి ఒక్కసారి ఖమ్మం జిల్లా ప్రజలకు చేతులెత్తి జోడించి నమస్కారం తెలియజేస్తున్నాను. ఈ యొక్క అవకాశం వచ్చి ఇచ్చినందుకు మాకు అదేవిధంగా రాష్ట్ర నాయకులు కావచ్చు, అదేవిధంగా యావత్ ప్రజానికి మేము ధన్యవాదాలు ప్రత్యేకంగా తెలియజేస్తున్నాము.